Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దీప కార్తీక్ల పెళ్ళి ముందు రోజు రాత్రి కార్తీక్ శ్రీధర్ ఇంటికి వెళ్తాడు. ఇదేంట్రా ఈ టైంలో వచ్చావు అని అడిగితే మీతో రెండు నిమిషాలు మాట్లాడొచ్చా అని అడుగుతాడు. అలాగే మాట్లాడు, కాకపోతే పెళ్ళికి రావాలి అన్న మాట మాత్రం తీయొద్దు అని చెప్తే సరే పదండి మాట్లాడుకుందాం అని చెప్పి ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా ఇద్దరు కొత్త వ్యక్తుల్లాగా మాట్లాడుకోవాలి అని చెప్పి మొత్తం తన స్టోరీ అంతా, తన కథ అంతా, తన మనసులో ఉన్న బాధ అంతా కూడా చెప్తాడు కార్తీక్. అంటే తన కుటుంబ పరిస్థితి, తన తల్లి తండ్రి చేసిన మోసం, ఇప్పుడు తను పడుతున్న బాధ, అన్ని విషయాలు కూడా చెప్తాడు. కానీ ఇక శ్రీధర్ మనసు అయితే కరుగుతుంది. చాలా బాధగా అనిపిస్తుంది కార్తీక్ మాటలు విన్నాక. అందరూ నిజంగా నీ బాధ నీది కరెక్టే, కానీ నేను ఇలా చేయడానికి కూడా ఒక కారణం ఉందిరా. నేను కావేరిని పెళ్లి చేసుకోవడానికి కూడా ఒక కారణం ఉంది. అదేంటో నీకు తెలియక నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, అది తప్పనిసరి పరిస్థితుల్లో జరిగింది అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే కార్తీక్ అయితే ఇక మనసులో ఇంత చెప్పిన తర్వాత, ఇంత జరిగిన తర్వాత ఖచ్చితంగా నువ్వు పెళ్ళికి వస్తావన్న నమ్మకం నాకుంది అని అనుకొని, సరే మాస్టారు ఇక నేను బయలుదేరతాను అని చెప్తే అప్పుడే శ్రీధర్ మనసులో బాధపడుతున్నా పైకి మాత్రం, చూడు కార్తీక్, నీ ప్లాన్ ఏంటో నీ ఆలోచన ఏంటో నాకు తెలుసు. ఇంత స్టోరీ అంతా చెప్పి నన్ను కన్విన్స్ చేద్దాం అనుకున్నావు, కానీ నేను కన్విన్స్ అవుతానని కరుగుతానని మాత్రం అనుకోకే. నీ విషయంలో మీ అమ్మ విషయంలో నువ్వు చెప్పింది ప్రతీది వాస్తవమే. నేను పడు నేను కూడా దానికి చాలా బాధపడుతున్నాను. మీ విషయాల్లో అయితే నేను ఏమైనా చేసేవాడిని, కానీ ఇది ఆ దీపక్ సంబంధించిన విషయం. దీపక్ దీప ఒక మనిషిగానే నాకు ఇష్టం ఉండదు. అలాంటిది నా ఇంటి కోడలు అవుతుందంటే నేనెందుకు ఒప్పుకుంటాను? నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్ళికి రాను రాను అస్సలు కుదరనే కుదరదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ అయితే మళ్ళీ నిరాశ మిగులుతుంది. ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు కార్తీక్. ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే కార్తీక్ ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే కార్తీక్ వచ్చి, ఎందుకు అందరూ అలా బాధపడుతున్నారు, ఇంకా ఎవరు రెడీ అవ్వలేదేంటి అని అడిగితే, ఎలా రెడీ అవ్వమంటావురా, అసలు ఎలా ఇదంతా కుదురుతుంది, పెళ్ళి జరిగేలా కనిపించట్లేదు, మరి అలాంటప్పుడు ఇదంతా ఎలా కుదురుతుంది అని అంటే, అమ్మా పెళ్ళి జరగదని ఎలా అంటున్నావు, ఈ పెళ్ళి జరుగుతుందని నాకెక్కడో నమ్మకం ఉంది, నాన్న పెళ్ళికి వస్తాడని నాకు అనిపిస్తుంది అని చెప్పి తన మనసులో మాత్రం మాస్టర్ రాత్ర అన్ని మాటలు చెప్పాడన్న విషయం గుర్తుంది, ఓ నేను రాను అని తను చెప్పిన మాట గుర్తుంది, కానీ ఎందుకో తను పెళ్ళికి వస్తాడని నా మనసు చెప్తోంది అని అనుకొని ఇక కార్తీక్ వెళ్ళండి, ముందు వెళ్ళి అందరూ రెడీ అవ్వండి అని చెప్పడంతో లోపలికి వెళ్ళి అందరూ పెళ్లి కోసం రెడీ అవుతూ ఉంటారు. ఇంతలోనే కావేరి అయితే కార్తీక్కి కాల్ చేస్తుంది. చెప్పు చిన్నమ్మ అని అంటే, కార్తీక్ నా చేతుల్లో ఏమీ లేదు, నేనేం చేయలేకపోయాను, మీ నాన్నగారు పెళ్ళికి రావట్లేదంట, నేను ఎంతో నచ్చ చెప్పి చూశాను కానీ తను నా మాట వినలేదు, పెళ్ళికి రారంట, వైజాగ్లో ఏదో పనుందని చెప్పి రెడీ అయ్యి ఫ్లైట్కి వెళ్ళిపోతున్నారు అనేసరికి స్టన్ అయిపోతాడు కార్తీక్. ఏంటి చిన్నమ్మ నువ్వు చెప్పేది నిజమా అని అంటే, అవును కార్తీక్, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటే, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి వెంటనే శ్రీధర్ కాల్ చేసి, ఏంటి వైజాగ్ వెళ్ళిపోతున్నావా, నీకు అంత చెప్పినా కూడా నా బాధ నీకు అర్థం కాలేదా, ఒక తండ్రిగా నువ్వు నాకు చేసింది ఏం లేదు, చే మంచి చేసే అవకాశం వచ్చినప్పుడు కూడా దాన్ని వదిలేసుకుంటున్నావు అని అంటే, నేను నువ్వు నేను నీకు మంచి చేయకపోయినా పర్లేదు, నువ్వు నన్ను జీవితాంతం తిట్టుకున్నా పర్వాలేదు, కానీ దీపని నీ నీ పక్కన నీ భార్యగా చూసేంత అదృష్టం మాత్రం నాకు వద్దురా, నేను రాను అని చెప్పేసి ఇక తను ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతున్నప్పుడు ఫ్లైట్లో తనున్న సెల్ఫీ కూడా ఒకటి తీసి కార్తీక్ అయితే పంపిస్తాడు. ఇక దాంతో చాలా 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 బాధపడతాడు కార్తీక్. ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ, ఇక ఇదంతా కరెక్ట్ కాదు, మాస్టర్ ఎలాగో రాడని నాకు అర్థమైపోయింది, మరి తను రాలేనప్పుడు ఆ ఇంటికి వెళ్ళి అందరి ముందు ఆ జ్యోత్స్న పారు కలిసి ఇంకా నాలుగు మాటలు జోడించి తాత కోపం పెంచుతారు. అలాంటి పరిస్థితుల్లో అసలు తాతకు మళ్ళీ అమ్మ మీద దీపం మీద మరింత కోపం వస్తుంది, వాళ్ళ ఇంటి పరువు పోయిందని ఫీల్ అవుతాడు, ఇష్టం వచ్చిన మాటలన్నీ అంటాడు. ఇదంతా కరెక్ట్ కాదు అని చెప్పి వెంటనే శివనారాయణకు కాల్ చేసి మేము గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నాం అని చెప్తాడు. ఏమైంది అని శివనారాయణ అడిగితే, నేను ఎంత చెప్పినా వినలేదు, నా నా బాధ అర్థం చేసుకోలేదు, మా పెళ్ళికి రానని మా నాన్న తెగేసి చెప్పాడు, అందుకే ఇలా చేస్తున్నాను, మీ అందరూ అతిథులుగా రావాలి అని చెప్తాడు. సరే అలాగే వస్తామని చెప్పి ఇక బంధువులందరికీ కూడా పెళ్లి జరగట్లేదని ఫోన్లు చేసి చెప్తారు. ఇంతలో రెడీ అయి కిందకు వచ్చిన జ్యోత్స్న ఈ విషయం తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను మా అమ్మ నాన్నల చేతుల మీదుగా పెళ్లి జరగదన్నాను, సో నేను ఛాలెంజ్లో గెలిచాను, కానీ అంతకన్నా గొప్ప విషయం అంతకన్నా ఇంకొకటి కూడా జరుగుంటే బాగుండేది, అసలు దీప బావల పెళ్లి జరగకపోతే బాగుండేది, అది నా నిజమైన గెలుపు అనుకొని సరేలే ఈరోజు ఎలా అయింది, ఇంకొకసారి ఏదో ఓ రోజు పక్కాగా వాళ్ళిద్దరిని విడదీయడం గ్యారంటీ అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే సుమిత్ర కూడా చాలా సంతోషిస్తుంది. ఇక దీప వాళ్ళంతా రెడీ అయ్యి రాగానే పెళ్ళి శివ్ తాతయ్య వాళ్ళ ఇంట్లో కాదు అనేసరికి స్టన్ అయిపోతారు. ఏమైంది అని అడిగితే అసలు ఇంకా జరిగిందంతా కూడా ఇంట్లో అందరికీ చెప్తారు. దాంతో కాంచన వాళ్ళు చాలా బాధపడతారు. బాధపడాల్సిన అవసరం ఏం లేదమ్మా, మరేం పర్వాలేదు, గుళ్ళో పెళ్లి చేసుకుంటాం, అలాగే తాతయ్య వాళ్ళని రమ్మని చెప్పాను, వాళ్ళందరూ అక్కడికి వస్తామన్నారు అని చెప్పి ఇక అందరూ గుడికి వెళ్ళి ముహూర్తం టైంకి దీప మెడలో తాళైతే కట్టేస్తాడు కార్తీక్. అది చూసి ఎంత మాత్రం ఓర్చుకోలేకపోతుంది జ్యోత్స్న. Thanks for watching.